Bhavishya Darsini వీక్షకులందరికీ నమస్కారం. ప్రశ్నలు సమాధానాలు అనేటువంటి కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో ఈ వారం కర్మ సిద్ధాంతం గురించి కొంత క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ కర్మ సిద్ధాంతం గురించి మనకి భగవద్గీత చెప్పింది, చాలా గ్రంథాలు చెప్పాయి, చాలా ఉపనిషత్తులు చెప్పాయి, వేదాలు ఎప్పుడు కూడా. అలాగే మన సనాతన ధర్మంలో ఈ కర్మ సిద్ధాంతాన్ని ఎక్కువ మనం పాటిస్తూ ఉంటాం. ఉదాహరణకి ఒక ఆయన నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, నేను ఒక ఆయన దగ్గరికి జాతకం చూపించుకోవడానికి వెళ్ళాను, నాకు అసలు ఇలా ఎందుకు జరిగింది అని అడిగితే, మీరు గత జన్మలో మీ యొక్క పాపం చాలా ఎక్కువగా ఉంది, అందువల్లే మీకు ఇటువంటి దోషాలు వచ్చాయి. లేదా ఒక ఆమె ఏదైనా ఈ గర్భం ఎక్కువ గర్భస్రావం అవుతూ ఉన్నది, ఆమెకి గర్భస్రావం అవుతూ ఉంటే ఏంటి పరిస్థితి అని జ్యోతిష్యునికి చూపిస్తే, మీరు గత జన్మలో చేసినటువంటి పాపం వల్ల మీకు కొన్ని దోషాలు వచ్చాయి, ఆ దోషాల వల్ల ఈ జన్మలో మీకు ఇటువంటి పరిస్థితులు వచ్చాయని చెప్పి చెప్పారు. అసలు గత జన్మలో చేసినటువంటి పాపాలు ఈ జన్మకి ఎలా వస్తాయి? పోనీ ఒకవేళ వచ్చాయి అనుకుందాం, ఈ జన్మలో మనం ఏదైనా పాపం చేస్తే, సరే మనం ఆ పాపం చేసాం, మనం ఆ రోజు వాడిని కొట్టాం కాబట్టి మనకి ఈరోజు ఎదురు దెబ్బ తగిలింది, సరే తప్పు చేసాం నన్ను క్షమించు అని వాడిని అడగడానికి మనకు అవకాశం ఉంటుంది. గత జన్మలో మనం పాపం చేస్తే ఆ పాపం మన ఈ జన్మలో మనకు గుర్తుండదు కదా. మరి గత జన్మలో చేసినటువంటి పాపాలకి ఎలా ప్రాయశ్చిత్తం చేసుకుంటాం? ఈ జన్మలో అసలు పాపం ఏంటో తెలిస్తే పోనీ క్షమాపణ అడగచ్చు, ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు. పాపమే తెలియనప్పుడు మనం ఎలా ప్రాయశ్చిత్తం చేసుకుంటాం అనేటువంటి ప్రశ్నని ఒక ఆయన అడగడం జరిగింది. అయితే ఇందులో చాలా సమాధానం చాలా సింపుల్, ఇందులో పెద్ద ఆలోచించవలసింది ఏమీ లేదు. ప్రతిరోజు సంధ్యావందనం ఎవరైతే చేస్తారో వారికి, ఉదాహరణకి ఉదయ సంధ్యావందనం ఎవరైనా చేశారనుకోండి, యద్రాత్రియాత్ కురుతే పాపం తద్రాత్రియాత్ ప్రతిముచ్యతే అని చెప్పి మంత్రం ఉంటుంది. రాత్రి చేసినటువంటి పాపాలన్నీ కూడా ప్రక్షాళన కోసం మనకి ఉదయం సంధ్యావందనం చేస్తాం. అలాగే యదాహ్నాత్ కురుతే పాపం తదాహ్నాత్ ప్రతిముచ్యతే, యద్రాత్రియాత్ కురుతే పాపం తద్రాత్రియాత్ ప్రతిముచ్యతే అని చెప్పి మంత్రాలు ఉంటాయి. ఉదయం సాయంత్రం సంధ్యావందనం చేస్తూ ఉన్నటువంటి వారికి వారు చేసేటువంటి పాపాల్లో కొంత ప్రాయశ్చిత్తం జరుగుతుంది. అలాగే మీరు ఎప్పుడైనా కార్తీక పురాణం కనుక చదివితే అందులో ఈ ప్రాయశ్చిత్తాల గురించి కానీ లేదా పాపపు కర్మలను ఎలా తగ్గించుకోవాలి అని కానీ అందులో విపులంగా చెప్తారు. ఉదాహరణకి ఒక మానవుడు ఒక జన్మ ఎత్తినప్పుడు అది ఒక జన్మ అయి ఉండదు, కొన్ని కోట్ల జన్మలు అంతకు ముందు ఎత్తుంటాడు. ఎన్నో జన్మలు పేడ పురుగుగాను, ఎన్నో జన్మలు ఈగగాను, దోమగాను, పందిగాను, కుక్కగాను, మానుగాను, లేకపోతే ఇంకో వృక్షంగాను పుట్టి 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 చివరికి అతనికి ఒక మానవ జన్మ వస్తుంది. అన్ని పూర్వజన్మల్లో చేసినటువంటి పుణ్యము పాపము ఇవన్నీ కలిపితేనే ఈ జన్మలో ఫలితం వస్తుంది అన్నది కర్మ సిద్ధాంతం చెప్పినటువంటి మాట. రామకృష్ణ పరమహంస లాంటి గొప్ప వ్యక్తులు కూడా మనకు మాట అన్నారు. ఆయన ఏమన్నారు అంటే, ఒక ఆవుల మందలో ఒక తల్లి ఆవుని నుంచోబెట్టి ఆ తల్లికి జన్మించినటువంటి దూడని ఓ చివర వదిలిపెట్టేసామనుకోండి, ఆవుల మందలో ఆ దూడ ఎలా అయితే తల్లిని వెతుక్కుంటూ వెళ్ళిపోయే తల్లి దగ్గర పాలు తాగుతుందో, అలాగే మీరు ఎన్ని జన్మలు ఎత్తనివ్వండి, అన్ని జన్మల్లో చేసినటువంటి పాపాలు వెతుక్కుంటూ వెతుక్కుంటూ మీ దగ్గరికి వచ్చేస్తాయని చెప్పి రామకృష్ణ పరమహంస అన్నారు. కాబట్టి సరే వచ్చాయి ఈ పాపాలకి మనం ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలి? అందుకనే మనకి ఈ పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా మనకి ఇవ్వబడ్డాయి. కలియుగంలో మానవుడు అల్పాయుర్దాయవంతుడై అలాగే అధర్మ పరివర్తుడై ఉంటాడు. కాబట్టి వాడు చేసుకోవాల్సినటువంటి కర్మలేంటి, మనకు ఉండేటువంటి మాసాలు, ఈ 12 మాసాలు ఉన్నాయి చూసారు, అది చాలా గొప్ప క్యాలిక్యులేషన్తో నిండింది. అందులో కొన్ని మాసాలకి ప్రాధాన్యత ఎక్కువ. సూర్యుడు తులారాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు, సూర్యుడు మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు మనకి కార్తీక మాఘ మాసాలు వస్తాయి. అలాగే సూర్యుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు మనకి వైశాఖ మాసం వస్తుంది. ఆ రోజుల్లో ఆ మాసాల్లో చేసేటువంటి కొన్ని కర్మల ద్వారా పాపపు రాశి దగ్ధమవుతుంది అన్నది శాస్త్రంలో చెప్పినటువంటి మాట. అలాగే పూర్వపు కర్మల యొక్క ప్రతిరూపమే జాతకం, అంతకుమించి ఏమీ కాదు. ఇప్పుడు ఉదాహరణకి ఏలినాటి శని ఎవరికైనా జరుగుతోంది అనుకున్నాం. ఈ ఏలినాటి శని ఏంటి అంటే ఆ జన్మ ప్రారబ్ధపు కర్మ ఏవైతే ఉన్నదో, అంటే ఆ జన్మలో చేసుకున్నటువంటి కర్మలు మనకి వెనక్కి కొడతాయి ఏలినాటి శనిలో. ఉదాహరణకి ఓ మనిషికి బ్రహ్మాండమైన దశ నడుస్తోంది, గోచారంలో బ్రహ్మాండంగా ఉంది, జాతకంలో బాగుంది. వీడు ఎలా ఉంటాడు? మనకి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతంలో ఒక మాట అంటారు. ఇద్దరు వర్తకులు, వాళ్ళకి రాజుగారు ఆయన వాళ్ళని బంధిస్తారు. బంధించిన తర్వాత సాక్షాత్తు విష్ణుమూర్తి స్వప్నంలో కనిపించి వాళ్ళని వదిలిపెట్టేయమంటే ఆ రాజు వాళ్ళ దగ్గర తీసుకున్న ధనం కన్నా రెట్టింపు ద్రవ్యాన్ని ఇచ్చి వాళ్ళని వదిలిపెట్టమంటాడు. సరే, అప్పుడు ఆ వర్తకులు ఎలా ఉంటారు అంటే ఒక రకమైనటువంటి గర్వం ఉంటుంది. ఎందుకంటే రాజు మనకి తెలుసు, మన దగ్గర బోల్డు డబ్బు ఉంది కదా, మనల్ని ఎవడేం చేస్తాడులే అనేటువంటి ఒక గర్వంలో ఉండి ఆ స్వామివారు సన్యాసి రూపంలో వచ్చినా కూడా గుర్తుపట్టలేనంతగా వాళ్ళు పరిహాసం చేస్తారు. తర్వాత వాళ్ళు మూల్యం చెల్లించుకుంటారు. అలాగే జ్యోతిషంలో ఏలినాటి శని జరగక ముందు ఏమవుతుంది అంటే ఈ గ్రహం బ్రహ్మాండంగా యోగించినప్పుడు కనబడేవాడిని కొట్టేసి వెళ్ళిపోతాడు వీడు. ఎందుకంటే అధికారం ఉంది, డబ్బు ఉంది, దశ బాగున్నప్పుడు. దశ బాగా లేనప్పుడు ఏమవుతుందంటే ఎవరినైతే గతంలో మనం కొట్టామో వాడే వచ్చి తిరిగి ఏలినాటి శనిలో కొడతాడు. గతంలో మనం కొట్టినప్పుడు మనకి దెబ్బ తగలలేదు, ఏలినాటి శనిలో తిరిగి మనకి ఆ కాలం కొట్టిన దెబ్బ తగిలినప్పుడు అబ్బో అంటాడు.
ఇదే ఏలినాటి శని యొక్క ప్రిన్సిపల్, తప్పితే ఏమీ లేదు. మనం చేసిన కర్మల్ని ఒక అద్దం ఎలా మనల్ని రిఫ్లెక్ట్ చేస్తుందో ఏలినాటి శని ఆయన శనేశ్వరుడు అలా వెనక్కిచ్చేస్తాడు ఏమి ఉంచుకోకుండా. అలాగే ఈ పూర్వపు కర్మలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా మన మీద ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఒక మనిషి ఎలా జన్మని ఎత్తుతాడు అంటే దీనికి నేను రీసెర్చ్ చేసినటువంటి ఒక కథనం చెప్తాను. ఉదాహరణకి ఒక వ్యక్తి బ్రహ్మాండంగా ఉన్నాడు అనుకోండి, అంటే పెద్ద ధనవంతుడు, golden spoon, born with golden spoon అంటారు. అంటే వాళ్ళకి బోల్డ్ మంది పనివాళ్ళు, బోల్డ్ కార్లు, బోల్డ్ బంగళాలు, బోల్డ్ డబ్బు ఉంటుంది. అయితే అలా ఎందుకు జరుగుతుందో, వాడు పెట్టి పుట్టాడు రా అంటారు. ఆ మాట వినే ఉంటారు, వాడు పెట్టి పుట్టాడు రా అని. ఏం పెట్టాడు వాడు, ఎలా పుట్టాడు అన్నది అక్కడ పాయింట్. పెట్టడం అంటే ఏంటి అంటే కలియుగంలో దానమేవ కలవుయుగే అన్నారు. మనం చేసినటువంటి పుణ్యం ఆధారంగా మనకి జన్మ వస్తుంది. ఉదాహరణకి మన దగ్గర 10,000 రూపాయల డబ్బు ఉందనుకోండి, మనం ఒక రాత్రి ఎక్కడైనా నివాసం చేయాలి అంటే 10,000 రూపాయల డబ్బు ఉన్నప్పుడు చాలా లగ్జరీగా ఉండేటువంటి హోటల్ వస్తుంది. అదే 5,000 ఉంటే కొంత తక్కువ ఖర్చులో ఉన్నది వస్తుంది. రూపాయే ఉంటే రోడ్డు మీద పడుకోవాలి. అంతే పుణ్యం కూడా. మన దగ్గర కోటి రూపాయల పుణ్యం ఉంటే ఒక బ్రహ్మాండమైనటువంటి జన్మనిస్తాడు భగవంతుడు, చక్రవర్తిగా పుట్టమని, భోగాల్ని అనుభవించమని. అలాగే మన యొక్క పుణ్యం మన దగ్గర ఒకటే ఉందనుకోండి, అంటే కోటి రూపాయలు లేవు, 10 రూపాయలే ఉన్నాయనుకోండి, దానికి సంబంధించినటువంటి జన్మే ఇస్తాడు. అంటే శరీరంలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని పెడతాడు. అంత సౌఖ్యవంతమైనటువంటి జీవితం ఉండదు, కష్టం ఉంటుంది ఎక్కువ. ఎందుకంటే వాడి దగ్గర డబ్బులు లేవు. పుణ్యం అనే డబ్బు లేనప్పుడు లగ్జరీ అనేటువంటి శరీరాన్ని భగవంతుడు ఇవ్వడు. ఇక్కడ విషయం ఏంటి అంటే శరీరాలు ఎప్పుడో తయారైపోయి ఉంటాయి. ఆయుకర్మచ విత్తంచ విద్యా నిధనమేవచ పంచైతాని విలిఖ్యంతే గర్భస్థ శైవ దేహినః. శరీరాలు ఎప్పుడో తయారైపోయి ఉంటాయి. అంటే అక్కడ ఆ హోటళ్ళు కట్టేసి ఉన్నట్టు శరీరాలు ఎప్పుడో తయారైపోయి ఉంటాయి. కానీ ఆ శరీరంలోకి ఈ కర్మని ఆధారంగా మాత్రమే భగవంతుడు జీవిని తోస్తాడు. కాబట్టి నీ దగ్గర పుణ్యం అనేటువంటి డబ్బు ఎంత ఉందో దాని తాలూకు లగ్జరీని భగవంతుడు ఇస్తాడు అన్నది శాస్త్రం. కాబట్టి పుణ్యాన్ని పెంచుకోవాలి, పాపాన్ని తగ్గించుకోవాలి అన్నది శాస్త్రం. ఆ పాపపు కర్మల్ని ఎలా తగ్గించాలి అంటే మనకు ఉండేటువంటి పురాణాలని. ముఖ్యంగా ఒక కీలకమైన విషయం ఏంటంటే ప్రతి మాసానికి చెందినటువంటి పురాణం ఒకటి ఉంటుంది. కార్తీక పురాణం, మాఘ పురాణం, వైశాఖ పురాణం, ఇటువంటి వాటిని చదువుతూ ఉండడం ద్వారా వాటి వైశిష్ట్యం తెలుస్తుంది, మన కర్మలకి ప్రాయశ్చిత్తం మనకి దొరుకుతుంది. కాబట్టి పూర్వజన్మ కర్మలు, పాపము పుణ్యం అంటే ఏదో కాదు, మన జాతకమే.
పూర్వజన్మలో చేసినటువంటి పాపాలకి ప్రతిరూపంగా కర్మలు జాతక రూపంలో అవయోగాల రూపంలో పడతాయి. పూర్వం చేసినటువంటి మంచి ఫలితాలకి మనం చేసినటువంటి మంచి కర్మలకి ప్రతిరూపంగా యోగ దశలు, రాజయోగ దశలు చిన్నతనంలో వస్తాయి. కాబట్టి అంతకుమించి ఇంకేమీ లేదు. నా ఉద్దేశం, నా యొక్క పరిజ్ఞానాన్ని అనుసరించి ఈ కర్మ సిద్ధాంతాన్ని గురించి నేను చెప్పాను. వీటి గురించి మహామహా ఉద్గ్రంథాలన్నీ కూడా చెప్పాయి. నాకు తోచినట్టు చెప్పాను. కాబట్టి మీకుండేటువంటి సందేహాలని మరలా కామెంట్ రూపంలో తెలియజేస్తే మరి ఒక ఎపిసోడ్లో మళ్ళీ మనం కలుసుకుందాం. స్వస్తి.